చూసుకున్నట్లయితే pm kisan పిఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత పంతొమ్మిదో విడతకు సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో pm kisan పంతొమ్మిదో విడతకు సంబంధించి వాస్తవంగా మనకి ఫిబ్రవరి పదిహేనో తారీఖున డబ్బులు విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మనకి ఫిబ్రవరి పదిహేనో తారీఖున దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పిఎం కిసాన్కి సంబంధించి రెండు వేల రూపాయలు జమ అవుతాయని చెప్పేసి చూస్తున్నారు అందరూ. అయితే ఇటీవల బడ్జెట్లో ఈ పిఎం కిసాన్కి సంబంధించి నిధులు పెంచారని ఊహాగానాలు వచ్చినప్పటికీ కూడా కొంతవరకు నిరాశ అయితే కలిగించింది. అయితే దాని స్థానంలో రైతులకి pm kisan డబ్బులు పెంచలేదు, కానీ ప్రత్యేకంగా గిరిజన ప్రాంతాల్లో ఉండే రైతులకు మాత్రం కొత్త పథకాన్ని అయితే తీసుకొచ్చారన్నమాట. దాని ద్వారా రైతులకు వారు చేసే వ్యవసాయానికి సంబంధించి ఉపయోగపడే పనిముట్లు అయితే అందిస్తామని చెప్పేసి చెప్పారు. అయితే ఇప్పుడు మనకి పంతొమ్మిదో విడతకు సంబంధించి పిఎం కిసాన్లో భాగంగా ఫిబ్రవరి పదిహేనో తారీఖున ఈ డబ్బులు అయితే విడుదల కావాల్సి అయితే ఉంది. అయితే ఇప్పటి వరకు కూడా ఎక్కడి నుంచి విడుదల చేస్తున్నారు ఏంటనేది అయితే అఫీషియల్ డేట్ అయితే ఇవ్వలేదు. గతంలో చెప్పింది అంటే ఫిబ్రవరి పదిహేను అని చెప్పేసి చెప్పారు. సో మనకి మ్యాక్సిమం ఫిబ్రవరి పదిహేను తర్వాతే దీనికి సంబంధించి నిధులు విడుదలయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. పిఎం కిసాన్కి సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.